అరవై బస్తాలు ఎవరు రైతు? పిఎస్ఆర్ అరవై ఎవరు రైతు?
ఉన్నారు ఉన్నారులే, ఉన్నారు.
ఉందా?
ఏడా ఏడా
అరే ఈ సంవత్సరానికి
ఉన్నారులే, పెట్టండి.
కాయలు చూసుకొని పాడుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకోండి.
ఈ సంవత్సరానికి కానీ ఈ సంవత్సరానికి
కొంచెం రైతు పక్కకుండా రావాలన్నా.
కొత్తగా పాతయ చూడు,
కాదు, మొహాలు చూసి కాదు, మిరపకాయలు చూసి పాట పాడండి. మొహాలు చూసి కాదు, వాళ్ళు కొంటున్నారని మీరు, మీరు కొంటున్నారని వాళ్ళు కాదు, మిరపకాయలు చూసి పాట పాడండి.
పదమూడు ఐదు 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 అయ్యా.
కొత్తయా పాతయా?
కొత్త పదమూడు వేల ఐదు వందలు అంట రాయాలా?
పదమూడు ఐదు
ఎవరు రైతు? ఎవరు?
పదమూడు ఐదే.
పదమూడు వేల ఐదు వందలు రాయాలా? రైట్.
ఇదెవరిది?
అరవై ఒక్క బస్తా
అరవై ఒక్క బస్తా.
పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు ఒకటి పదమూడు రెండు పదమూడు రెండు పదమూడు మూడు పదమూడు నాలుగు పదమూడు ఐదు పదమూడు ఆరు పదమూడు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు అయ్యా.
ఎల్పిఆర్ రైతు ఉండా,
పదమూడు ఏడు అరవై ఒక్క బస్తా
రైతు ఉండా, ఎల్పిఆర్ రైతు.
ఏంది నీ లాటో?
రాయాలా?
హలో, వద్దా?
వద్దంట్లే.
వద్దా?
అది పాతయా కొత్తయా?
బియ్యపులు అండి తొంభై తొమ్మిది బస్తాలు
తొంభై తొమ్మిది బస్తాలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పదహారు
తొంభై తొమ్మిది బస్తాలు, కంపెనీ బస్తాలు.
బిఎఫ్లే బిఎఫ్లే
వేలు ఒకటి ఒకటి
బియ్యపులే
బియ్యం
పదహారు ఒకటి పదహారు రెండు
అట్లే ఉండవు, తెలపరు ఉంటాయి. మళ్ళీ చదువుతున్నాం, బియ్యపు అంటే తెలపరు ఉంటాయని అర్థం మా దృష్టిలో. దాని మొత్తాలకు లేదంటే కలవదు. బియ్యపు అని చదువుతున్నాం.
పదహారు రెండు మూడు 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 పదహారు మూడు అయ్యా.
రాయాలన్నా గోపి అన్న వద్దా? రాపించుకో.
ఆరు వేలు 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 అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి అరవై రెండు అరవై రెండు అరవై మూడు అరవై మూడు
రెండు బస్తాలు ఎవరు రైతు?
రెండు రెండు బస్తాలే.
రెండు బస్తాలు
అరవై మూడు అరవై మూడు అరవై అరవై నాలుగు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు వందలయ్యా.
అరవై ఐదు వందలు రాసుకో.
ఇదేంది ఉప్పలా అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
ఇదెవరిది?
ఇగో గోపి ఏడే ఉన్నాడు, మాట్లాడు.
పన్నెండు బస్తాలు. ఇలా
ఏ
పన్నెండు బస్తాలు
ఇలా
రేటు ఇస్తావు?
అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు
ఇది రేటు చెప్పు. పదిహేడు వేల ఇరవై లేదు కన్నా.
శాంపిల్ ఎంత పెట్టింది, ఆ శాంపిల్ పెట్టకూడదు లెక్క.
అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు వందలయ్యా.
విన్నావా విన్నావా?
అరవై ఆరు
ఇరవై వేలు సైజ్ పదిహేడున్నర.
సరే పక్కకుండండి.
గుండు కూడా మాకండి.
ముప్పై బస్తాలండి రైతు ఉండడా?
పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు బస్తాలన్నీ ముప్పై ఐదు
ఇదిగో కొత్త పాత
ముప్పై బస్తాలు.
ముప్పై బస్తాలు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఆరు పద్నాలుగు ఆరు ఏడు
చెప్పండి చెప్పండి.
కొత్త ముప్పై బస్తాలు
పద్నాలుగు ఏడు పద్నాలుగు ఏడు పద్నాలుగు ఏడు పద్నాలుగు ఎనిమిది పద్నాలుగు ఎనిమిది పద్నాలుగు తొమ్మిది పద్నాలుగు తొమ్మిది పద్నాలుగు తొమ్మిది అయ్యా. పైన
రాయాలా? పద్నాలుగు తొమ్మిది
రాయమంటారా? రాయనంటారా?
రాయ్ రాయ్ పద్నాలుగు తొమ్మిది పివి గారికి, పివి పివి.
పద్నాలుగు తొమ్మిది రాసుకో. ఆర్కే
పదమూడు ఐదు, పదమూడు ఐదు, పదమూడు ఐదు, పదమూడు ఆరు, పదమూడు ఆరు,
బస్తాలు
దుమ్మి కూడా
పదమూడు ఏడు,
ఎనిమిది
మాకండి, డైరెక్ట్ కింద పడతారు.
ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది, పద్నాలుగేలు, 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 ఒకటి, రెండు, రెండు, మూడు, నాలుగు, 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 ఐదు, ఆరు, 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 పద్నాలుగు ఆరు అయ్యా.
యాభై ఏడు బస్తాలు రాయాల పద్నాలుగు ఆరు రెడ్డి గారు.
ఆడే ఉండు, ఆడే ఉండు.